ప్రభు నామమునకు స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడిచ్చిన జయ జీవితమును కాపాడుకోవాలి అన్న విషయం గురించి తెలుసుకుందాము. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుంచి విడిపించినప్పుడు వారికి తోడుగా ఉండి వారిని నడిపిస్తూ వీరి పక్షంగా శత్రువులతో యుద్ధం చేసి శత్రువులను ఓడించి ఇశ్రాయేలీలకు జయజీవితమును అనుగ్రహించి దేవుడు వాగ్దానం చేసిన పాలు తేనెలు ప్రవహించు దేశం అనే కానానులో ప్రవేశింపజేశాడు. ఈ విధంగా దేవుడు ఇశ్రాయేలీల శత్రువులైన 7 జనాంగములను ఓడించి అరణ్యంలో తన ప్రజల వారికి వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో నేను మీ పక్షంగా శత్రు రాజ్యములను ఓడించి ఉన్నాను, కావున శత్రువులను గుర్చిన భయము మీకు ఉండనవసరం లేదు, వారి సంఖ్యను చూడనవసరం లేదు, వారి బలమును మీరు చూడనవసరం లేదు. నీ పక్షముగా కార్యములను జరిగించిన నేను నిన్ను విడువను, ఎడబాయను, ఎల్లప్పుడూ నీ పక్షంగా కార్యములు చేస్తాను అని తన ప్రజలైన ఇశ్రాయేలీలకు వాగ్దానం చేశాడు. ఈ విషయమును ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 1-2 వచనంలో మనము చూడగలము. ఇక్కడ వ్రాయబడినది, నీవు స్వాధీనపరచుకుని పోవు దేశంలోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి సంఖ్యకును బలమునకును మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు అను 7 జనాంగములను నీ యొద్ద నుండి వెళ్ళగొట్టిన తర్వాత నీ దేవుడు వాటిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలెను, నిర్మూలము చేయవలెను, వారితో నిబంధన చేసుకొనకూడదు, వారిని కరుణించకూడదు. ఎర్ర సముద్రమును దాటి అరణ్యములో వీరు ప్రయాణిస్తున్నప్పుడు దేవుడు ముందుగానే వీరికి వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో నీ ఎదుట రాబోతున్న శత్రువులతో మీ పక్షంగా నేను యుద్ధము చేసి వారిని ఓడించబోతున్నాను. కావున నేను వాగ్దానం చేసిన ఆ పాలు తేనెలు ప్రవహించు దేశములో, ఆ కానానులో ప్రవేశించినప్పుడు మరలా మీరు వెనుకకు చూడకూడదు. అంటే మీకన్నా బలం కలిగినదై మీకన్నా సంఖ్యలో విస్తారమైన ఆ దేశములను నేను ఓడించినందున ఇక మీదట మరి ఎన్నడూ ఆ దేశ జనులతో లేక ఆ దేశం యొక్క ఆచారములతో మీకు సంబంధం ఉండకూడదు. రెండోది, వారిని నేను మీకు అప్పగించబోతున్నాను. అప్పగించినప్పుడు మీరు వారిని హతము చేయవలెను, వారిని నిర్మూలము చేయవలెను, వారితో నిబంధన చేసుకొనకూడదు, వారితో వియ్యమందకూడదు. ఇక్కడ దేవుడు 5 విషయములను చెప్పి ఉన్నాడు. మొదటిది, వారు బలమునకు మీకంటా మించిన వారు. రెండోది, వారిని నేను మీకు అప్పగించబోతున్నాను. అప్పగించిన తర్వాత మీరు వారిని హతము చేయాలి, వారిని నిర్మూలము చేయాలి, వారితో నిబంధన చేసుకొనకూడదు, వారితో వియ్యమందకూడదు. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు జయజీవితమును వాగ్దానం చేసి ఆ వాగ్దానంతో పాటు కొన్ని కట్టడలను, నియమ నిబంధనలను పెడుతున్నాడు. మీరు వారిని హతము చేయాలి, నిర్మూలము చేయాలి, వారితో నిబంధన చేసుకోకూడదు, వియ్యమందకూడదు.
గమనించండి, ఎప్పుడైతే వారు ఎర్ర సముద్రమును దాటి సినాయి అరణ్యములోకి వచ్చినారో ఇప్పుడు దేవుడు వారితో మాట్లాడడం ప్రారంభించాడంటే బానిసత్వంలో జీవించిన వీరు బానిసత్వం నుంచి విడిపింపబడిన వారై ప్రయాణం చేయుచుండగా ఈ ప్రయాణంలో దేవుడు చేసిన వాగ్దానం ఇది. ఈ ఎర్ర సముద్రము దాటుట అన్నది వీరి బాప్తిస్మమును సూచించుచున్నది. ఈ ఎర్ర సముద్రం దాటుట అంటే దేవుని యొద్దకు వచ్చుట, దేవుని నడిపింపునకు తమ్మును తాము అప్పగించుకునుట. దీనినే దేవుడు బాప్తిస్మము అని చెప్పాడు. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 2వ వచనంలో ఈ ఎర్ర సముద్రం దాటుట అన్నది బాప్తిస్మం పొందుటగా దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. సో ఈ విధంగా బాప్తిస్మం పొందిన వీరు బంధకముల నుంచి విడిపింపబడిన వారే, స్వతంత్ర జనాంగంగా ఏర్పడిన వీరి పక్షంగా దేవుడు శత్రు సైన్యములతో యుద్ధము చేయబోతున్నట్లు చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి దేవుని మీద ఆనుకున్న వీరికి శత్రు భయం లేదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇట్టి విధంగా వాగ్దానం చేసిన దేవుడే మరలా అంటున్నాడు, మీ ఎదుట నేను ఓడించిన ఆ శత్రు సైన్యమును మీరు హతము చేయాలి, మీరు వారిని నిర్మూలము చేయాలి, మీరు వారితో నిబంధన చేసుకోకూడదు, వారితో వియ్యం అందకూడదు. అంటే నేను వారిని ఓడించాను, కానీ మీరు స్వతంత్రులైన తర్వాత, మీ జీవితంలో మీరు ప్రారంభించిన తర్వాత నేను మీకు ఇచ్చిన ఆ జయ జీవితంను మీరు కాపాడుకోవాలి. మీ ఎదుట ఆ శత్రువు నిలబడకూడదు. ఇప్పుడు ఈ 7 జనాంగములను గురించి మనం ఆలోచించినట్లయితే ఈ 7 జనాంగములు 7 సాతాను యొక్క లక్షణములకు సాదృశ్యంగా ఉన్నది. హిత్తీయులు అనగా పిరికివారు. ఈ పిరికితనం ఎప్పుడైతే ఉందో మానవునిలో నిరుత్సాహం కనబడుతుంది. సో పిరికితనము నిరుత్సాహపరిచేది. పిరికి వారిని గురించి సామెతల గ్రంథం 29వ అధ్యాయం 25వ వచనంలో ఉంది. అదేవిధంగా యోబు గ్రంథం 3వ అధ్యాయం 25వ వచనంలో కనిపిస్తుంది. ఏది వచ్చునని నేను జడిచితునో అదే నా మీదకి వచ్చి ఉన్నది. ఇప్పుడు గిర్గాషీయులు అనగా అస్థిరులు, స్థిరత్వము లేనివారు. దేవుడు అంటున్నాడు, అస్థిరులకు దేవుని యొద్ద నుంచి ఏమీ దొరకదు. అదే విధముగా అమ్మోనీయులు జీవపు డంబము కలిగిన వారు. జీవపు డంబం అనేది దేవునికి హేయమైన క్రియ. పెరిజ్జీయులు అంటే క్రమము లేనివారు, అక్రమదారులు. హివ్వీయులు అనగా ధనాపేక్షకులు, ధనాపేక్ష గలవాడు దేవుని యొద్దకు చేరడు. యెబూసీయులు అనగా అసహ్యమైన కార్యములు చేయవారు, హేయమైన క్రియలు జరిగించేవారు. వీరినే వ్యభిచారులు అని బైబిలు ఉదాహరించింది. సో ఇట్టి విధమైన క్రియలన్నింటినీ దేవుడు తన జనాంగం నుంచి తీసివేసి వారిని పవిత్రులనుగా చేసి ఆ పవిత్ర రాజ్యమునకు సిద్ధపరిచి ఉన్నాడు. దీనిని బట్టి బంధకము నుంచి విడిపింపబడిన వారు స్వతంత్రులుగా ఉండి ఇట్టి విధమైన హేయక్రియలను విడిచిపెట్టాలి. వీరు బాప్తిస్మం పొందక ముందు ఇటువంటి కార్యములు కలిగిన వారే, ఇటువంటి సహవాసములు కలిగి, ఇటువంటి వారితో వియ్యం ఉంది, ఇటువంటి వారితో నిబంధన చేసి జీవించిన జనులు. అందుకే అటువంటి స్థితి మరలా మీలో రాకూడదు అని దేవుడు ఇక్కడ వీరిని హెచ్చరిస్తున్నాడు. అదే విధంగా లోకంలో జీవించుచున్న నీవు నేను ఒకానొక దినములో ఇట్టి విధమైన స్థితిని కలిగిన వారమై ఉన్నాము.
ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనంలో ఇది చెప్తుంది, మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తు తనతో కూడా మనలను బ్రతికించెను. మనం ఇట్టి విధమైన కార్యములు చేయొచ్చు వాయుమండలాధిపతికి మనము చోటిచ్చి ఆయన యొక్క నడిపింపును బట్టి మనం జీవించామట. అంటే ఒకానొక దినములలో వాయుమండలాధిపతి అయిన సాతాను యొక్క ఆధిపత్యమును జీవిస్తూ అతడు చెప్పిన విధంగా చేయొచ్చు. లోకములో ఆ పాపముల చేతను అపరాధముల చేతను మనము చచ్చిన వారముగా ఉన్నాము. అయితే క్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షింపబడి బాప్తిస్మం పొందిన నీవు ఆ పాప బంధకముల నుంచి విడిపింపబడిన వాడవు. కావున నీవు నూతనమైన సృష్టి. ఇప్పుడు అటువంటి పాప బంధకముల నుంచి రక్షింపబడిన నీవు ఇక మీదట వాటికి నీ మీద అధికారము లేదు. కారణం ఏంటంటే ఆ పాప బంధకములు అన్నవి యేసుక్రీస్తు శిలువ మ్రానుపై తన మేకుకు వేలాడదీసి ఆ బంధకములను ఆ అపరాధములను కొట్టివేసి ఉన్నాడట. సో ఇట్టి విధంగా పాప బంధకముల నుంచి విడిపింపబడిన నీవు పాపముల మీద జయమును పొంది నీతిమంతుడిగా తీర్చబడి నిత్య జీవమునకు వారసుడువు. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో. కాబట్టి క్రీస్తునందు విశ్వాసముంచి రక్షింపబడి బాప్తిస్మం పొందిన నీవు మరణంలోంచి జీవంలోనికి దాటి ఉన్నావు. కావున నీవు ఇప్పుడు జీవము గలవాడవు, నూతనమైన సృష్టి. ఇందును బట్టి దేవుడు అంటున్నాడు, పూర్వపు నీ జీవితముతో ఇక సంబంధం ఉండకూడదు. ఇట్టి విధంగా రక్షించి నిత్య జీవనకు వారసుడవుగా చేసిన దేవుడే తన ఆత్మను లోకములో పంపి ఆ ఆత్మను నీలో నివసింపజేసి ఆ ఆత్మ చేత నిన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ ఆత్మ నడిపిస్తున్న దానిని బట్టి ఆ ఆత్మ నడిపింపునకు లోబడిన వాడవై నేను నీకు ఇచ్చిన స్వతంత్రమును నువ్వు కాపాడుకోవాలి. ఎందుకంటే నీకు ఇవ్వబడిన ఈ ఆత్మ ఇంద్రియ నిగ్రహము శక్తియు నిబ్బర బుద్ధియు కలిగినది. కావున లోకమును జయించుటకు ఈ ఆత్మ నీలో పనిచేయుచున్నది. దీనిని ఉద్దేశించే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు కదా, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. సో నీలో ఉన్నవాడు పరిశుద్ధాత్ముడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అంటే ఇప్పుడు లోకములో ఒకడు ఉన్నాడు. ఎవరి లోకములో ఉన్నవాడు అంటే అతనే శత్రువు, అదే సాతాను. ఇప్పుడు రక్షింపబడిన నీకు ఆ సాతాను మీద దేవుడు విజయం అనుగ్రహించి నీవు ఆ విజయమును కాపాడుకున్నట్లు నీలో పరిశుద్ధాత్మ నుంచి ఆత్మచేత నడిపిస్తున్నాడు. కావున ఎప్పటి వరకైతే నువ్వు ఆత్మచేత నడిపింపబడతావో, ఎప్పటి వరకైతే నువ్వు ఈ ఆత్మకు లోబడతావో అప్పటి వరకు నీవు జయ జీవితం అనుభవిస్తావు. ఇప్పుడు సాతానుకు కలిగిన బలము ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే సాతానుకు గల బలము పాపము. అదే ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనంలో జరిగించాడు. దానిని బట్టి నేటి వరకు మానవ జీవితము ఆ పాప బంధకముల చేత పట్టబడి ఉన్నది. ఈ పాపమును గురించి రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో అంటాడు, పాపము వలన వచ్చే జీతము మరణము, ఆ మరణమే ఈరోజు లోకమును శాసిస్తున్నది. అయితే క్రీస్తునందు నీకు నిత్య జీవము అని చెప్పబడింది. సో ఇప్పుడు నిత్య జీవం పొందిన నీలో ఆ పాపపు ఏచలు క్రియ జరిగించకూడదు, వాటిని చంపివేయాలి. ఎందుకంటే పాపం వలన వచ్చిన ఈ జీతం అనేది నిన్ను బానిసత్వంలోనికి ఈడ్చుకొని పోతుంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 34 అంటాడు, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. సో ఎప్పుడైతే పాపపు క్రియలు మనలో క్రియ జరిగిస్తాయో అప్పటి వరకు మనం పాపములకు దాసులము. కావున అటువంటి దాస్యమునకు నీవు మరలా లోనవ్వకూడదు అంటే పాపపు క్రియలను హతము చేయాలి. ఆ పాపమును యేసుక్రీస్తు శిలువ మానుపై కొట్టివేసి ఉన్నాడని కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో చెప్పబడింది. కావున నీ పాప భారమును యేసుక్రీస్తు శిలువ మ్రానుపై భరించి కొట్టివేసి ఉండగా ఇక మీదట నీకు ఆ పాపముతో జోలి ఏమీ ఉండకూడదు అని హెచ్చరిస్తున్నాడు. ఆ పాపముతో నీవు సంబంధం పెట్టుకోకూడదు, ఆ పాపమును నీవు పాతి పెట్టేయాలి. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 24 నుంచి 26 వచనంలో ఇది బయలుపరుస్తుంది. అక్కడ ఆకాను పాపం చేసినప్పుడు ఆ పాపము వారిలోంచి తీసివేయబడినట్లుగా దేవుడు ఆ ఆకానును, ఆకాను కుటుంబమును రాళ్లతో కొట్టి చంపి వారిని పాతి పెట్టాలి అని ఇక్కడ చెప్పబడింది. సో ఒకవేళ పాపము నీలో ప్రవేశించినట్లయితే, పాపపు చూపులు, పాపపు ఆలోచనలు నీలో ప్రవేశించినట్లయితే వారిని సమూలంగా నాశనము చేసేయాలి. అప్పుడే ఆ పాపము నుంచి నీకు పరిహారం దొరుకుతుంది. ఇదే అక్కడ ఇశ్రాయేలీయులకు చెప్పాడు, నీ శత్రువుని హతము చేయాలి. సో ఇక్కడ మీ శత్రువు ఎవరంటే సాతాను క్రియ అయిన పాపము. ఈ పాపమును నువ్వు హతము చేయాలి. రెండోది దానిని నిర్మూలము చేయాలి అన్నాడు. నిర్మూలము చేయటం అంటే పాపముతో ఇక జోలి ఏమీ ఉండకూడదు. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం, శరీర విషయంలో శ్రమపడు వాడు శరీర విషయముందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుడి ఇష్టానుసారంగా నడుచుకున్నట్లు పాపముతో ఇక జోలి ఉండకూడదు అని చెప్తున్నాడు. సో ఇక మీదట పాపముతో నీకు జోలి ఉండకూడదు. ఎందుకంటే ఒకసారి క్రీస్తు ఆ పాపములను నీ పక్షముగా భరించి శిలువ మీద కొట్టివేసి ఉండగా ఇప్పుడు పాపం నుంచి విముక్తుడవై ఉన్నావు. కావున ఇటువంటి పాప ఆలోచనలకు నీవు చోటు ఇవ్వకూడదు. ఆ పాపముతో నీవు నిబంధన చేసుకోకూడదు అన్నాడు. అంటే పాపములకు అసలు చోటే ఇవ్వకూడదు, కొంచెమైనను దానికి చోటు ఇవ్వకూడదు. అందుకే మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు కదా, పులిపిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. చిన్న పాపమే కదా అని, చిన్న క్రియే కదా అని పాపముకు నువ్వు చోటిచ్చినట్లయితే నీ జీవితం అంతయు పాపముతో నిండిపోతుంది. జీవిత కాలమంతయు నువ్వు పాపములకు బానిసవై దేవుడి స్వతంత్రమును పోగొట్టుకున్న వాడవై మరణమును తిరిగి సంపాదించుకున్న వాడు అవుతావు. కాబట్టి కొంచెము పాపమునకైనాను నీలో చోటు ఇవ్వకూడదు. కారణం ఏమిటంటే నీవు పరమ కనానులో ప్రవేశించుటకు నియమింపబడిన వాడవు. దాని కొరకే లోకము నుంచి పాపం నుంచి విడిపింపబడిన వాడవు.
తర్వాత దానితో నిబంధన చేసుకోకూడదు, దానితో వియ్యం పొందకూడదు అన్నాడు. అంటే పాపముతో నీవు సహవాసం చేయకూడదు, దానితో పాలివాడవుగా నువ్వు ఉండకూడదు. 2 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 14 నుంచి 18 వచనం చూసినట్లయితే విశ్వాసికి అవిశ్వాసికి, పాపమునకు పవిత్రతకు, దేవునికి బెలియాలకి, మంచికి చెడుకి, వెలుగుకి చీకటికి వీటి భేదములు చెప్తూ ఒకదానితో ఒకటికి సంబంధము లేదు. కారణం ఏంటంటే మీరు లోకము నుంచి విడిపింపబడిన వారే, ప్రత్యేకింపబడిన జనాంగము. నీవు ప్రత్యేకింపబడిన జనాంగమునై ఉన్నందున ప్రత్యేకత కలిగిన వాడవై ఇటువంటి లోక సంబంధమైన, పాప సంబంధమైన, భూ సంబంధమైన క్రియలకు దూరంగా ఉండి నీ పవిత్రతను నువ్వు కాపాడుకోవాలి అని చెప్తున్నాడు. ఎందుకు ఇట్టి విధంగా అన్నిటికీ నువ్వు దూరంగా ఉండి ప్రత్యేకత కలిగి జీవించాలి అంటే, నీవు ఒకానొక దినములో పాపంలో జీవిస్తూ పాప బంధకముల చేత బంధింపబడిన వాడవై మరణమునకు లోనై ఉన్న స్థితిలో నుంచి క్రీస్తు తన శిలువ మరణం ద్వారా నీ పక్షంగా పాపములను భరించి ఆ పాపములను కొట్టివేసి నిన్ను స్వతంత్రునిగా చేసి ఆ మరణంలో నుంచి జీవమును దాటింపజేసి ఆ జీవము ద్వారా నిన్ను పరమకాలాలలోనికి ప్రవేశింపజేయాలనే ఉద్దేశముతోనే రక్షించుకున్నాడు. కావున నీవు ఆ పరమకాలాలలో ప్రవేశించాలి అంటే పూర్వపు నీ జీవితంతో పని ఉండకూడదు, వాటితో నీకు సంబంధం ఉండకూడదు, వాటి జోలికి నీవు వెళ్ళకూడదు, వాటికి నీలో చోటు ఇవ్వకూడదు. అప్పుడే దేవుడు నీకు ఇచ్చిన పవిత్రతను కాపాడుకున్న వాడవై ఆ పరమకాలంలో ప్రవేశించుటకు యోగ్యుడవవుతావు. సో ఇశ్రాయేలీయులు ఏ విధంగా అయితే కనానులో ప్రవేశించారో అట్టి విధంగా దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన పరమకానంలో ప్రవేశించినట్లు నీవు పవిత్రుడుగా జీవించాలి. అందుకే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 22లో అంటాడు కదా, రక్షింపబడిన నీవు ఇక మీదట మునుపటి ప్రవర్తనకు చోటివ్వకూడదు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల చేత చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తియందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృజింపబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి. మునుపైతే నువ్వు చెడిపోయిన స్థితిలో జీవించున్నావు. ఆ చెడిపోయిన స్థితిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి ఉండగా, విడిపించిన నీవు నూతన స్వభావం ధరించుకున్న వాడవై మరలా ప్రాచీన స్వభావం వైపు నువ్వు చూడకూడదు. అప్పుడే దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన ఆ పరమ కానాలలో ప్రవేశించగలవు. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 4-5 వచనంలో దీని గురించి వ్రాయబడి ఉన్నది. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును స్త్రీ సాంగత్యం ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవును అక్కడికెళ్లను ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుంచి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడదు, వీరు అనింద్యులు అని చెప్పబడింది.
సో లోకములో పాపముల నుంచి విడిపించి పవిత్రతను అనుగ్రహించి పరిశుద్ధునిగా తీర్చిదిద్దిన ఆ దేవుని యొక్క పరిశుద్ధతను కాపాడుకొని మరలా పూర్వపు కాడి కిందకు పోకుండా దేవుడికి ఇచ్చిన పరిశుద్ధతను పవిత్రతను కాపాడుకున్న వాడవైతే దేవుడు తన ఒడిలో నిన్ను చేర్చుకోబోతున్నాడు. దేవుడు సిద్ధపరిచిన ఆ పరమ కానానులో ప్రవేశించబోతున్నావు. ఆ పరమకానంలో ప్రవేశించగలిగిన వారు ఎవరంటే ఈ పరిశుద్ధతను కాపాడుకున్న వారే. ఇటువంటి వారి పేర్లే జీవ గ్రంథమందు వ్రాయబడతాయట. వారే ఆ పరమకానంలో ప్రవేశించగలుగుతారు అని ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 27 వచనంలో చెప్పబడి ఉంది. కావున దేవుడు నీ కొరకు ఇటువంటి ధన్యకరమైన స్థితిని, పరమకానానులో దేవునికి సహవాసం నీ కొరకు సిద్ధపరిచి ఉండగా, సిద్ధపరిచిన ఆ పరమకానానులో ప్రవేశించినట్లు దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధతను పవిత్రతను కాపాడుకొని అంతం వరకు స్థిర మనసు కలిగిన వాడవై నమ్మకంగా జీవించగలిగిన వాడవైతే దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ఆ పరమకాలంలో ప్రవేశించగలవు. దేవునితో నిత్యమైన సహవాసం అనుభవించగలవు. యుగ యుగములు ఆయనతో నివాసం చేయగలవు. అట్టి విధమైన ధన్యతను దేవుడిచ్చుటకే లోకములో నిన్నును నన్నును ఏర్పరచుకుని ఉండగా దేవుడిచ్చిన ఆ ధన్యతను మనందరము పొందుకొని ఆయనతో నిత్యమైన నివాసము అనుభవించాలని కోరుతూ ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును అందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి నీవు మాకు నిబంధన చేసిన ఆ పరమకాలంలో ప్రవేశించినట్లు నీవు మాకిచ్చిన జయ జీవితమును మేము కాపాడుకోవాలని మమ్మల్ని హెచ్చరించిన విధానం బట్టి వందనములు. నీవు హెచ్చరించిన విధముగా పూర్వపు మా బానిసత్వమునకు మరలా చోటుకుండా నీవు మాకిచ్చిన రక్షణను స్వతంత్రమును నిత్యము కాపాడుకొని ఆ పరమకాలంలో ప్రవేశించి పర్యంతరము స్థిరులముగా జీవించినట్లు మాకు సహాయం చేయండి, కృప చూపించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.